Hello friends, ఈరోజు మనము ఈ వీడియోలో ఈ క్రియేటివ్ ఇది సబ్ ఊఫర్ సిస్టమ్ 5.1, దీని నంబర్ వచ్చి 5200. ఇది ఫేమస్ మోడల్. దీనిలో జనరల్ గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏమంటే దీనికి ఇక్కడ వాల్యూమ్ కంట్రోల్ అటాచ్మెంట్ ఒకటి వస్తుంది వైర్ ద్వారా, అది మిస్ అవుతుంటుంది. దానికి ఈ టైప్ ఆఫ్ పిన్ వస్తుంది ఇక్కడ సాకెట్, దీని నుంచి అది కనెక్ట్ అయ్యి జనరల్ గా అది ఉన్నా కూడా అది ఫెయిల్ అవుతుంది. కాబట్టి మనం దానికి తగ్గట్టు ఒక సర్క్యూట్ డెవలప్ చేసి ఈ విధంగా ఈ సర్క్యూట్ అక్కడ తయారు చేసి పెట్టడం వలన ఇది బాక్స్. దీనిలో రెండు వాల్యూమ్ కంట్రోల్స్, అంటే ఒకటి ఊఫర్ కి, ఒకటి మెయిన్ వాల్యూమ్ కంట్రోల్. ఈ రెండు అంటే ఇది టోటల్ గా వాల్యూమ్ ని కంట్రోల్ చేస్తుంది, ఇది ఊఫర్ ఎఫెక్ట్ ని మారుస్తుంది. ఈ కంట్రోల్ సిస్టమ్ రెండు దీనికి కావాల్సిందే. మామూలుగా అయితే ఒట్టి వాల్యూమ్ కంట్రోల్ మాత్రమే ఉంటుంది. దీంట్లో ఈ మోడల్లో రెండు కావాలి. దీనికి కావాల్సిన బేసిక్ సర్క్యూట్ ఇది. దీన్ని మనము ఇప్పుడు దీనిలో తయారు చేసి ఇక్కడ పెట్టేసాము. ఈ సర్క్యూట్ లేఅవుట్ ఇక్కడ మనము ఆ రెసిస్టర్స్, ఆ వాల్యూమ్ కంట్రోల్స్ అక్కడ ప్లేస్ చేసి దానికి వైరింగ్ చేసి అనుగుణంగా ఇక్కడ కనెక్ట్ చేసేసామంటే ఎక్కడైతే మనకు ఈ వాల్యూమ్ కంట్రోల్ కనెక్షన్ వస్తుందో ఆ ప్లేస్ లో ఈ వైర్లు కనెక్ట్ చేయడం వలన ఇది వర్కింగ్ లోకి వచ్చేసింది. బోర్డు బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ పోతే దీనిలో మనకు ఇక్కడ రెండు జాక్స్ చెక్కాము ఇన్పుట్ లో, ఒకటి వచ్చి ఫ్రంట్ లెఫ్ట్ రైట్, ఒకటి వచ్చి రియర్ కి. ఎందుకంటే ఇక్కడ దీనిలో ఇది చెక్కకపోతే మనకు ఇన్పుట్ మనం ఇన్సైడ్ గా ఇచ్చినప్పుడు ఇది యాక్టివేట్ అవ్వదు. కారణం ఏమంటే ఈ పిన్స్ తీసేసినప్పుడు ఇవి సాకెట్ షార్ట్ అయిపోయి ఎర్త్ అయిపోతుంది, కాబట్టి సిగ్నల్ మనకు రాదు. దీనికి మనకి ఏం చేసామంటే కస్టమర్ అడిగిన ప్రకారము ఇక్కడ ఒక పవర్ సప్లై బోర్డ్, అంటే మనకి ఇక్కడ ఎక్కడైతే 12 వోల్ట్ ఇన్పుట్ వస్తుందో ఆ కెపాసిటర్ నుంచి ఒక వోల్టేజ్ కంట్రోల్ బోర్డు, దీనికి మనకు 15 వోల్ట్ దాకా ఇచ్చినప్పుడు మనకు రిక్వైర్డ్ ఎంత వోల్టేజ్ కావాలన్నా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. అది 3 వోల్ట్ నుంచి 1.5 వోల్ట్ నుంచి 3 వోల్ట్ 5 వోల్ట్ దాకా కూడా ఉంటుంది దానిలో. సో మనం ఇప్పుడు దీనిలో 5 వోల్ట్ సెలెక్ట్ చేసుకున్నాము. ఈ 5 వోల్ట్ ఇక్కడ షార్ట్ చేసినప్పుడు 5 వోల్ట్ వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఇది 1.5 షార్ట్ చేస్తే 1.5 వోల్ట్ వస్తుంది అవుట్పుట్. ఇప్పుడు అవుట్పుట్ తీసుకొని మనం ఏం చేసామంటే ఇక్కడ ఒక బ్లూటూత్ బోర్డు బిగించాం. ఈ Bluetooth board standard Bluetooth board. దీనికి 5 వోల్ట్ ఇన్పుట్ ఇస్తే లెఫ్ట్ రైట్ అవుట్పుట్ వస్తుంది. అంటే మనకు వేరే సెల్ ఫోన్ నుంచి సిగ్నల్ రిసీవ్ చేసుకోవడానికి ఇది ఒక స్మాల్ బ్లూటూత్ బోర్డు. అంటే వేరే అటాచ్మెంట్స్ ఏమీ అవసరం లేదని కస్టమర్ కోరారు కాబట్టి దానికోసం ఇది పెట్టాము. దీనిలో యాక్చువల్గా TDA 8510 ఇది ఊఫర్ కి సెంటర్ స్పీకర్ కి వస్తుంది. TDA 7372 అనేది 4 స్పీకర్స్ కి వస్తుంది. టోటల్ గా ఇది 2, ఇది ఒక 4, 6 అంటే 5.1 కి సపోర్ట్ చేస్తుంది. ఇది ఈ విధంగా మనము ఆల్టరేషన్ చేసి రెడీ చేశాము. దీన్ని ఒకసారి టెస్ట్ చేద్దాము. సో ఇవన్నీ పర్ఫెక్ట్ గా గ్లూ వేసి ఫిక్స్ చేసేసాము. మళ్ళీ లూజ్ కాంటాక్ట్ రాకుండా వైబ్రేషన్స్ కి ఈ బ్లూటూత్ బోర్డు దానికి కావాల్సిన పవర్ సప్లై కూడా ఇక్కడ ఫిక్స్ చేసేసాము. ఇవన్నీ చాలా క్వాలిటీగా ఉండే స్పీకర్లు. దానివల్ల ఈ యాంప్లిఫైయర్ ని ఎవరు వదులుకోరు. యాక్చువల్ గా ఇతను పవన్ అనేసి గుడివాడలో ఉండే ఒక అతను. ఇతను ఆల్మోస్ట్ ఇది మూడోది తను రెడీ చేసుకోను. ఇది ఎక్కడ OLX లో కొన్నారంట. దాన్ని మళ్ళా ఈ మాదిరి రీకండిషన్ చేసుకొని వాడుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పుడు దీని టెస్టింగ్ కి పవర్ ఇచ్చాము. నార్మల్ గా ఇక్కడ లెఫ్ట్ రైట్ స్పీకర్స్ కనెక్ట్ చేసాము. ఇక్కడ ఇన్పుట్ యాక్చువల్ గా దీనిలో బ్లూటూత్ బోర్డు బిగించాము, కానీ మనము ఒక ప్రీయాంప్ అవుట్ అంటే బ్లూటూత్ FM నుంచి దీనికి కనెక్షన్ ఇచ్చాము ఇన్పుట్. ఇక్కడ ఒక డమ్మీ జాక్ పెట్టాము రియర్ లో కూడా. కారణం ఏమంటే ఇది పెట్టకపోతే అన్ని స్పీకర్లు పనిచేయవు. ఎందుకంటే ఈ బ్యాక్ సైడ్ సాకెట్స్ షార్ట్ అయి ఉంటాయి, నెగటివ్ అయి ఉంటాయి. దానికోసం ఇది ప్రొవైడ్ చేసాము. సో ఇప్పుడు ఇక్కడ ఇన్పుట్ ఇచ్చాం కాబట్టి ఒక్కసారి చెక్ చేద్దాము.
ఏదో పూచుల సంశయం.
ఇది లైన్ వాల్యూము, ఇది ఊఫర్ వాల్యూము.
సో ఈ వర్క్ పర్ఫెక్ట్ గా సెట్ అయింది, కంప్లీట్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఊఫర్ బాక్స్ లో బిగించేస్తే, ఎందుకంటే వాళ్ళు ఇది ఒకటి బోర్డు మాత్రం మనకు పంపించారు, బాక్స్ కొరియర్ లో వెయిట్ ఎక్కువ డ్యామేజ్ అవుతుందని. కాబట్టి ఈ బోర్డు మనం కొరియర్ లో పంపిస్తే వాళ్ళు అగైన్ గా మన 4 స్క్రూలు వేసి బిగించుకున్నారంటే సరిపోతుంది. Thank you for watching this video.
నిన్నే కలవ లేదు నీవు చిరునవ్వు లేదు. ప్రేమ
ఇక్కడ ఈ జాక్స్ మాత్రం పెట్టాలి, ఎందువల్లంటే నేను ఇక్కడ ఎక్స్టర్నల్ ఇన్పుట్ ఇచ్చాను వేరే బ్లూటూత్ నుంచి. మీరు ఇక్కడ ఇన్సైడ్ బ్లూటూత్ పనిచేసేటప్పుడు మీరు ఇక్కడ ఈ రెండు జాక్లు ఇక్కడ ఉంటే చాలు, అప్పుడు మీకు బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది ఆటోమేటిక్ గా. అది దీనిలో ఉండేది. సో ఇప్పుడు 4 స్పీకర్లు కూడా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు, లేదు 2 ఫ్రంట్ మాత్రం కనెక్ట్ చేసుకో. ఏదైనా ఈ రెండు జాకులు మాత్రం ఇక్కడ పెట్టేసి బ్లూటూత్ పెట్టుకుంటే సరిపోతుంది. నార్మల్ గా పవర్ ఇస్తే చాలు. ఇది మెయిన్ వాల్యూమ్, ఇది ఓఫర్ వాల్యూమ్. ఇది ఏది కావాలన్నా మీకు అడ్జస్ట్ చేసుకుంటే చాలు.